మరి రాజమౌళి పంతుకి ఎందుకు ఇయ్యలే? ఇయ్యాలా వద్దా? ఇయ్యాలా వద్దా? దుబ్బాకలో చదువుకున్నా అన్నావు కదా, దుబ్బాక గడ్డ మీద నీతో పాటు జై తెలంగాణ అన్నోళ్ళు ఎవరు లేరా? కేసీఆర్ ఎవరు? వెంకట్రామరెడ్డి ఏ జిల్లా వెంకట్రామరెడ్డిది? ఏడికెళ్ళి పట్టుకొచ్చినావు? ఎందుకు పట్టుకొచ్చినావు? మనం మెదక్లో చెప్తుండు వెంకట్రామరెడ్డి టికెట్ అడగలే, నేనే పిలిచి ఇచ్చిన. ఎన్ని తీసుకొని ఇచ్చినావు సారు? ఎన్ని ఎన్ని సూట్ కేసులు? మొన్న పది ఎకరాలు రాయించుకున్నావా? వంద కోట్లకి ఎకరం చొప్పున పది ఎకరాలు కొన్నాడు కదా వెయ్యి కోట్లు పెట్టి. రాసి రా బిడ్డకి రాసి ఉంటారు. నేను చెప్పలే ఈ మాట, కవిత చెప్పింది, ఢిల్లీ పోలీసు వాళ్ళు చెప్పారు. శరత్ చంద్రారెడ్డి అని గోళీలు తయారు చేసుకునే కంపెనీని పిలిచి, అరే నువ్వు తెలంగాణలో వ్యాపారం చేయాలంటే నాకు వంద కోట్లు ఇవ్వాలని బెదిరించిందంట కవిత. చూసి రసూలు లేదా పేపర్లలో? చూసి రసూలు లేదా? మరి బిడ్డనే వంద కోట్లు బెదిరించి తీసుకుంటే నాయన బాపు ఎట్లుండాలి? ఎట్లుండాలి? బహుశా వెయ్యి కోట్లు కేసీఆర్ కో హరీష్ రావుకో బినామీగా కొని ఉంటాడు వెంకట్రామరెడ్డి. ఆ వెయ్యి కోట్లు మళ్ళీ ఎత్తుకొని ఎక్కడికైనా పోతాడేమో అని ఎంపీ టికెట్ ఇచ్చి సంకల పెట్టుకున్నట్టున్నాడు. అందుకని దుబ్బాక ప్రజలారా, కేసీఆర్ అంటే మోసం, కేసీఆర్ అంటే మాయ, కేసీఆర్ అంటే అబద్ధం. దుబ్బాక కేసీఆర్ మొట్టమొదటిసారి వచ్చినప్పుడు చెప్పిండు దుబ్బాకలో లైబ్రరీ కట్టిస్తా అని. కట్టించిండా? ఇదే ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఆ రోజు అక్కడ ఉండి కేసీఆర్ పక్క నుండి చెప్పారు, రెండు కోట్లు ఇచ్చి లైబ్రరీ కట్టిస్తా అన్నారు. దుబ్బాకకు లైబ్రరీ వచ్చిందా? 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 ఉప ఎన్నికలప్పుడు దుబ్బాకకి ఇచ్చిన రెండు కోట్ల లైబ్రరీ పైసల్ని తీసుకుపోయి కుల సంఘాలకు ఇచ్చిండు హరీష్ రావు. ఎందుకు దుబ్బాక పిల్లలు చదువుకోవద్దా? చదువుకోవాలా వద్దా? పెద్ద చదువులు చదువుకోవాలా వద్దా? లైబ్రరీ ఉండాలా ఉండద్దా దుబ్బాకలో? సిద్దిపేటలో మాత్రం పెద్ద లైబ్రరీ కట్టుకుంటాడు హరీష్ రావు, దుబ్బాకలో మాత్రం కట్టుకోడు. మా ప్రభాకర్ అన్న మాత్రం అడగడు. సిద్దిపేటలో మంచిగుంటే చాలు, హరీష్ అన్న వెనకాల కూర్చొని ఇస్తే చాలు. ఇంతకు మించి మేము దుబ్బాకకి ఏం చెయ్యం.